అన్న లింగన్న.
అన్న, మీరు వెనకకు పోండి అన్న ఇద్దరు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నిక, ఇప్పుడు దేశంలో నిలబడాలి. ఏ కూటమి గెలిస్తే, ఏ కూటమి ఢిల్లీ పీఠం మీద కూర్చుంటే బీసీలకు న్యాయం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి 70 కోట్ల మంది బీసీల ఆకాంక్షలు, ఇలా 70 కోట్ల మంది బీసీల డిమాండ్లు నెరవేరుతాయనే విషయం మీద మేము గతంలోనే అఖిల భారత జాతీయ అధ్యక్షుడు జస్టిస్ ఈశ్వరయ్య గారి నేతృత్వంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని 13వ తేదీ నాడు వారితో సమావేశం కావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని వారు స్వీకరించి ఈ దేశంలో 70 కోట్ల మంది బీసీలను సమాజంలో అభివృద్ధిలో భాగస్వామ్యం చేయకుండా, బీసీ డిమాండ్లను నెరవేర్చకుండా భారతదేశం ఎప్పుడూ అగ్రదేశం కాదు. కాబట్టి ఈ బీసీ డిమాండ్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీనే కాదు, ఇండియా కూటమి మేము అండగా ఉంటుందని చెప్పి ఆ రోజు స్పష్టంగా రాహుల్ గాంధీ గారు హామీ ఇవ్వడం జరిగింది. వారి హామీ మేరకు వారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్రలో కానీ, అదేవిధంగా వారు చేపట్టినటువంటి భారత్ న్యాయ యాత్రలో కానీ, వారు పాల్గొన్నటువంటి సభలో కానీ 70 కోట్ల మంది మా బీసీల ఆకాంక్షలను, మా బీసీల బతుకులను, మా బీసీ డిమాండ్లను వారు ప్రతి బహిరంగ సభలో లక్షలాది మంది సాక్షిగా మాట్లాడడం జరిగింది. అందుకు రాహుల్ గాంధీ గారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.